నమస్కారం, జేఎన్ఎన్ న్యూస్ కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ముమ్మిడివరం మండలంలో మైనర్ బాలిక కిడ్నాప్ కలకలం. ముమ్మిడివరం మండలం అనాతవరం పంచాయతీ పరిధి పెయ్యలవారిపేట వద్ద పాఠశాలకు వెళ్లేందుకు బస్సు ఎక్కడం కోసం వేచి ఉన్న సమయంలో జరిగిన కిడ్నాప్. అనాతవరం ప్రాథమిక పాఠశాలలో ఎనిమిదో తరగతి చదువుకునే విద్యార్థిని పాఠశాలకు రాకపోవడం గుర్తించిన ఉపాధ్యాయులు వెంటనే తల్లిదండ్రులకు సమాచారం అందించారు. తల్లిదండ్రులు బాలిక కనిపించకపోవడంతో వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్ కు సమాచారం ఇవ్వగా వెంటనే హుటాహుటిన ఘటన స్థలానికి చేరుకుని పోలీసులు విచారణ, గాలింపు చర్యలు చేపట్టారు. అదే గ్రామానికి చెందిన పరమాట దుర్గాప్రసాద్ (చంటి) బాలికను మోటార్ బైక్ పై అమలాపురం వైపు తీసుకెళ్లినట్లు గుర్తించిన పోలీసులు గాలించుకుంటూ వెళ్లగా అమలాపురంలో బాలికలను గుర్తించి ముమ్మిడివరం పోలీస్ స్టేషన్ కు తరలించారు. అమలాపురంలో బాలికలను వదిలి దుర్గాప్రసాద్ పరారైనట్టు సమాచారం. పరారైన నిందితుల కోసం పోలీసులు గాలిస్తున్నారు. వేగంగా స్పందించి బాలికను రక్షించిన పోలీసుల తీరుపై స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఇలా బుల్చంటి అనే కుర్రోడు
ఇలాగ బులిసంటే అనే కుర్రోడు ఆ పిల్లతో బస్సు ఎక్కిన వాళ్ళు చూసి బస్సు దిగి బస్సు దాటేసిన తర్వాత బలవంతంగా బండి ఎక్కించిపోయి ఇలాగా మాగం రూట్ వెళ్ళిపోరు.
బలవంతంగా బండి ఎక్కించుకుని
నేను చూశాను. బండి ఏమో బ్లాక్, గీతలు ఏమో రెడ్ కలర్ ఉన్నాయి. మంచి ఎత్తుగా పొడుగ్గా పొడవుగా ఉన్నాడు అని చెప్తే ఇలాగా మాగమే తీసిపోడు స్కూల్ బ్యాగ్ బ్యాగ్ తోటి నేను చెప్పారండి.
ఇంటికాడ తినేసి.
ఇంటికాడే ఉంటాడండి. ఏం చేస్తాడు, ఏం చేయడు, అలాంటి పనులే చేస్తుంటాడండి వాడు. మ్యారేజ్ అంటే ఒక అమ్మాయిని లవ్ చేయడండి మా ఇంటికాడే. ఆ అబ్బాయి పుట్టాడండి. ఆ అమ్మాయి పుట్టిన వెంటనే కువైట్ వెళ్ళిపోయింది. ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలియదు. ఇప్పుడు ఇంతవరకు రాలేదండి. పిల్లోడికి ఎనిమిదో పదో సంవత్సరాలు వచ్చాయి. ఇంకా అలాగే ఉంటున్నాడండి. ఆ పిల్ల వాళ్ళ నానమ్మ తాతయ్య పెంచుకుంటున్నారు. వీడు ఇలాంటి పనులు చేస్తున్నాడు. ఉన్నాయండి సార్.